Hi friends, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with A R. ఈరోజు మన స్టోరీ పాఠశాల పార్ట్ టూ. పార్ట్ టూ అర్థం కావాలంటే మీరు ముందుగా వెళ్ళి పార్ట్ వన్ చూడాల్సిందే. లక్ష్మీ టీచర్ ఆ పది మంది చనిపోయిన సంఘటన రమేష్తో చెప్తారు. అదంతా విన్న తర్వాత రమేష్ శరీరం అంతా గడ్డ కట్టినట్టవుతుంది. రమేష్ అప్పుడిలా అంటాడు, అంటే నేను చూసింది, పద్మ నాతో చెప్పింది, ఇవన్నీ నిజమేనా అని రమేష్ లక్ష్మీ టీచర్ని అడుగుతాడు. లక్ష్మీ టీచర్ ఎలాంటి సమాధానం లేకుండా కేవలం తన తల మాత్రమే ఊపింది. ఆ రోజు సాయంత్రం పిల్లలంతా వెళ్ళిపోయిన తర్వాత రమేష్ ఒంటరిగా స్కూల్లో ఉన్నాడు. క్లాస్ రూంలో పేపర్లు సర్దుకుంటున్నాడు రమేష్ ఆ టైంలో. అంతలోనే పక్క రూంలో నుండి ఎవరో నవ్వుతున్నట్టు అనిపించింది. రవి, నువ్వేనా అని రమేష్ కేక వేశాడు. ఎలాంటి సమాధానం లేదు. క్లాస్ రూమ్ వైపు నడిచాడు. తలుపు సగం తెరిచుంది. లోపలికి తొంగి చూశాడు. లోపల ఎవరూ లేరు. రమేష్ బ్లాక్ బోర్డ్ వైపు చూశాడు. బ్లాక్ బోర్డ్ మీద రాసుంది, సార్ మమ్మల్ని బయటికి తీసుకురారా అని. రమేష్కి ఒకేసారి రోమాలు నిక్కబడుచుకున్నాయి. ఎవరు రాశారు దీన్ని అని గట్టిగా అరిచాడు. అంతలోనే ఆ క్లాస్లోని అన్ని కిటికీలు ఒక్కసారిగా ఢామ్ ఢామ్ అంటూ మూసుకుపోయాయి. భయంకరమైన గాలి, ఆ గాలిలో ఎవరో ఊపిరి పీలుస్తున్న శబ్దం. రమేష్ అక్కడి నుంచి పరిగెత్తుకుని తన రూమ్కి వచ్చాడు. ఆ సంఘటనతో భయపడి స్కూల్ వదిలి ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. అంతలోనే రవి కూడా ఆ రూమ్కు వచ్చాడు. రవికి జరిగిన విషయమంతా చెప్పి నేను ఇంటికి వెళ్తున్నానని రమేష్ రవితో అన్నాడు. సరే సార్, ఈ రాత్రి మీరు స్కూల్లో ఉండొద్దు, మీతో పాటు గేట్ వరకు నేను కూడా వస్తా పదండి సార్ అని రవి కూడా రమేష్తో పాటు గేట్ దాకా వస్తాడు. రమేష్ సైకిల్ ఎక్కి వెళ్తున్నాడు. పాఠశాల వెనుక నుండి మళ్ళీ అదే శబ్దం, సార్ మమ్మల్ని బయటికి తీసుకురారా అని. సైకిల్ పై నుండి వెనక్కి చూశాడు. ఆ స్కూల్ భవనం రెండో అంతస్తు కిటికీ వద్ద ముగ్గురు పిల్లలు నిలబడి రమేష్ వైపే చూస్తున్నారు. రమేష్ శరీరం ఒక్కసారిగా చలితో వణికింది. ఆ రాత్రి ఇంటికి వెళ్లిన తర్వాత కూడా రమేష్కు నిద్ర రాలేదు. ఆ కిటికీ వద్ద కనపడ్డ పిల్లల ముఖాలు తనను నిద్రపోనివ్వడం లేదు. ఎందుకు వాళ్ళు నన్ను అలా పిలుస్తున్నారు? నాతో ఏం కోరుతున్నారు? రమేష్ మనసు ప్రశ్నలతో నిండిపోయింది. తర్వాత రోజు స్కూల్కు వెళ్ళగానే లక్ష్మీ టీచర్ దగ్గరకు వెళ్ళాడు. మేడం, మీరు చెప్పిన ఆ బస్సు ప్రమాదం గురించి ఇంకోసారి వివరంగా చెప్పండి. రమేష్ మాటలకు లక్ష్మీ టీచర్ లోతుగా శ్వాస తీసుకుంది. ఇది చాలా రోజుల క్రితం జరిగింది. ఆ రోజు పిక్నిక్కు వెళ్లిన స్కూల్ బస్సు అదుపు తప్పి బావి దగ్గర పడింది. బస్ డ్రైవర్కు స్ట్రోక్ వచ్చి బావి గోడను గుద్దడంతో పది మంది పిల్లలు అక్కడే చనిపోయారు బావిలో పడి. ఆ తర్వాత నుండి ఇక్కడ రాత్రిల్లో వింత శబ్దాలు, వింతలు జరుగుతూనే ఉన్నాయి.
చాలామంది నమ్మరు, కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళకే తెలిసిన సత్యం ఇది. రమేష్ అప్పుడు అడిగాడు, మరి నన్నెందుకు పిలుస్తున్నారో అని. ఎందుకంటే నువ్వు కొత్తవాడివి, వాళ్ళు కొత్త వాళ్ళను పిలుస్తుంటారు, ఏదో చెప్పాలనుకుంటారు. నాకు కూడా తెలియదు నీకెందుకు పిలుస్తున్నారో అని లక్ష్మీ టీచర్ అంటుంది. రమేష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు మధ్యాహ్నం మళ్ళీ సైన్స్ ల్యాబ్కు వస్తాడు. ఆ గదిలో ఏమో వెతుకుతుండగా ఓ పాత కబోర్డ్ని ఓపెన్ చేస్తాడు. అందులో ఓ చిన్న బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ను ఓపెన్ చేస్తాడు. ఆ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక పాత ఫోటో ఉంటుంది. ఆ ఫోటో ఆ బస్సులో చనిపోయిన పిల్లలదే. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ ల్యాబ్లో కనిపించిన పిల్లోడు, ఆ కిటికీ దగ్గర నుంచి చూసిన పిల్లలు కూడా ఆ ఫోటోలో ఉంటారు. ఆ ఫోటోని తిప్పి చూస్తాడు. ఆ ఫోటో వెనకాల ఎర్రటి ఇంకుతో రాసుంది, సార్ మమ్మల్ని మర్చిపోకండి, మేం ఇంకా ఇక్కడే ఉన్నామని. రమేష్ గుండె దడదడలాడుతుంది. ఫోటో పట్టుకుని బయటికి వస్తున్నాడు. వెనుక నుండి ఎవరివో చిన్న చేతులు తన భుజంపై పెట్టినట్టనిపించింది. వెనక్కి తిరిగి చూశాడు, కాని అక్కడ ఎవరూ లేరు. ఆ ఫోటోను తీసుకెళ్లి రవికి చూపిస్తాడు. ఆ ఫోటోను చూసి రవి ఇలా అన్నాడు, వీళ్లకు దశాబ్దాల నుండి శాంతి లేదు సార్. ఎంతోమంది తాంత్రికులు వచ్చారు, పూజారులు వచ్చారు, కాని ఏమీ చేయలేకపోయారు అని అంటాడు. అప్పుడు రమేష్ ఇలా అంటాడు, వాళ్ళు నాతో ఏమో చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో ఎవరో ఒకరు వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ ఆత్మలను శాంతింపచేయాలి. అప్పటి వరకు వాళ్ళు ఇక్కడ ఇలాగే తిరుగుతుంటారు, నేనే వాళ్లతో మాట్లాడాలని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రమేష్. రాత్రి తన రూంలో రమేష్కు నిద్ర రావడం లేదు. నేను వాళ్లతో మాట్లాడాలి, నిజం తెలుసుకోవాలి అని అనుకుంటాడు. తన రూంలో నుండి మళ్ళీ స్కూల్ వైపు వెళ్తుంటాడు రమేష్. రవి వెళ్ళొద్దని చాలా అడ్డుకున్న రమేష్ మాత్రం వినలేదు. సమయం రాత్రి పన్నెండు గంటలు. స్కూల్ గదిలో కూర్చొని మాట్లాడడం మొదలుపెట్టాడు. పిల్లలు మీరున్నారా? నా గొంతు వినిపిస్తుందా? రమేష్ అలా అన్నాడో లేదో చుట్టూ ఉన్న గాలి ఒక్కసారిగా చల్లగా మారింది. తలుపు దగ్గర చిన్న చిన్న పాదాల శబ్దాలు వస్తున్నాయి. తను టార్చ్ లైట్ ఆన్ చేశాడు. ఆ గదిలో కిటికీ దగ్గర ఆ ముగ్గురు పిల్లలు మళ్లీ కనిపించారు. కాని ఈసారి ఆ ముగ్గురు పిల్లలు రమేష్ వైపు వస్తున్నారు నడుచుకుంటూ. అప్పుడు ఆ పిల్లలు, సార్ మమ్మల్ని బయటికి తీసుకెళ్ళండి, మమ్మల్ని ఇక్కడి నుండి విడిపియండి అని అన్నారు. రమేష్ అప్పుడు ఇలా అడిగాడు, మిమ్మల్ని బయటికి ఎలా తీసుకెళ్ళాలి అని. అప్పుడు ఒక పిల్లాడు గదిలో ఉన్న బ్లాక్ బోర్డు దగ్గరికి వెళ్ళి ఆ బ్లాక్ బోర్డుపై ఇలా రాశాడు, బావి తాళం పాత పెట్టె అని రాసుంది ఆ బోర్డు పైన. రమేష్ అది చదివిన తర్వాత వెనక్కి తిరిగి చూశాడు. పిల్లలంతా గాలిలో మాయమయ్యారు. రమేష్కు అప్పుడు ఇలా అర్థమైంది, ఆ బావి దగ్గర ఏదైనా పెట్టుండాలి, ఆ పెట్టె తాళం ఏమైనా ఉండాలి, ఇలాంటిది ఏమైనా సంథింగ్ ఉండుండొచ్చు, రేపు పొద్దుగాల వెళ్ళి చూస్తానని రమేష్ రూమ్కొచ్చి పడుకున్నాడు. తర్వాత రోజు ఉదయం రవి సహాయంతో బావి చుట్టూ వెతికారు.
ఒక మూలలో పాత రాళ్ల కింద ఒక చిన్న ఇనుప పెట్టె కనిపించింది. ఆ పెట్టె ఓపెన్ చేసి చూస్తే అందులో పాత పుస్తకాలు, పాడైపోయిన పెన్సిళ్ళు, ఒక సీసాలో ఆ పిల్లల పేర్లు రాసిన చిట్టి ఉన్నాయి. అది చూసి లక్ష్మీ టీచర్ ఒకేసారి షాక్ అయింది. సాయంత్రం స్కూల్ అయిపోయాక రమేష్ ఆ ఇనుప పెట్టెను పట్టుకొని బావి దగ్గర నిలబడి ఉన్నాడు. ఆ సమయంలో రమేష్తో రవి, లక్ష్మీ టీచర్ కూడా ఉన్నారు. సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నాడు. గాలి భయంకరంగా వీస్తుంది. రవి, ఈ పెట్టెను ఏం చేయాలి అని రమేష్ అడిగాడు. సార్, ఈ చిన్న పెట్టెకు ఆ పిల్లల ఆత్మలకు సంబంధం ఉంది సార్. ఆ పిల్లలు ఈ పెట్టెతో బంధించబడి ఉన్నారు సార్. ఈ పెట్టెను పూజ చేసి ఆ బావి నీళ్ళలో కలిపేస్తే వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూరుతుందేమో సార్ అని రవి అంటాడు. సరే, మనమైతే గ్రామ పూజారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్నంతా చెప్పి ఈ రాత్రి పూజ చేయిస్తామని రవి, లక్ష్మీ టీచర్, రమేష్ ముగ్గురు కలిసి ఆ పూజారి దగ్గరికి వెళ్తారు. గ్రామంలోని పెద్ద పూజారి దగ్గరికి వెళ్ళి జరిగిన పరిస్థితినంతా వివరించి చెప్తాడు రమేష్. పూజారి గారు ఆ పెట్టెను పూజలు చేసి ఆ పెట్టెతో పాటు కొన్ని సామాగ్రి ఇచ్చి ఇలా అంటారు. ఈ పెట్టెను బావి దగ్గర రాత్రిపూట శాంతి పూజ చేసి నీళ్లలో విడిచిపెట్టండి. పిల్లలు మిమ్మల్నే పిలిచారు కాబట్టి మీరు ఈ పని చేస్తేనే వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరుస్తుంది అని ఆ పూజారి గారు అంటారు. ఆ రాత్రి పదకొండు గంటలకు ముగ్గురు పూజ సామాగ్రితో బావి దగ్గర కూర్చున్నారు. ఆ పెట్టెను చేతిలో పట్టుకుని శాంతి మంత్రాలు మొదలుపెట్టాడు రమేష్. అన్ని మంత్రాలు చదవడం అయిపోయింది. బావి అంచున నిలబడ్డాడు రమేష్. అంతలోనే బావి చుట్టూ చిన్న చిన్న పాదాల శబ్దం. రమేష్ వెనక్కి తిరిగి చూశాడు. పది మంది పిల్లలు స్పష్టంగా కనబడుతున్నారు. వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లున్నాయి. వాళ్ళు చేతులు ఇలా చాచి ఇలా అన్నారు, సార్, మా ఆత్మలను విముక్తి చేయడానికి మీకు ధన్యవాదాలు అని ఆ పిల్లలు అన్నారు. అప్పుడు రమేష్ కళ్ళలో నీళ్లు వచ్చాయి. ఇక మీరు శాంతిగా ఉండాలి, ఇదంతా నేను మీకోసమే చేస్తున్నానని ఆ పెట్టెను మెల్లగా బావి లోపలికి వదిలాడు. ఆ పెట్టె నీటిలో పడిన వెంటనే బావి చుట్టూ ఒక వెలుతురు. ఆ పిల్లల ఆత్మలు ఒక్కొక్కరుగా ఆ కాంతిలో లీనమవుతున్నాయి. ఆ ల్యాబ్లో చూసిన పిల్లోడు, సార్ మీకు ధన్యవాదాలు, మేము మా స్వర్గానికి వెళ్తున్నాం అన్నాడు. అలా చెప్పి ఆ బాబు కనుమరుగయ్యాడు. మళ్ళీ అక్కడి వాతావరణం ప్రశాంతంగా మారింది. అప్పుడు లక్ష్మీ టీచర్ కళ్ళు తుడుచుకుంటూ, రమేష్ గారు, మీరు ఈ స్కూల్కే శాంతిని తెచ్చారు అనంది. ఆ తర్వాత నుండి ఆ స్కూల్లో ఎలాంటి సంఘటనలు జరగలేదు. రమేష్ కొద్ది రోజులకు అక్కడి నుంచి వెళ్ళి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యాడు. కానీ రవి మాత్రం అక్కడే ఉన్నాడు. ఇప్పటి వరకు ఎలాంటి సంఘటనలు ఏం జరగలేదు. ఆ పిల్లల ఆత్మకు శాంతి చేకూరింది. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడతో ముగుస్తుంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా హర్రర్ సంఘటనలు ఉంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు మెసేజ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.